నమస్తే, నేను మీ సతీష్. కాకినాడ శివాలయంలో అర్చకుడిపై దాడి అంశము వివాదాస్పదంగా మారినటువంటి అంశం అయితే అందరికీ తెలిసిందే. అయితే దానిపైన మంత్రి రోజా చేసినటువంటి ట్వీట్ కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఏదైతే నిన్న రోజా ఈ అంశాన్ని ఉదాహరిస్తూ, అంటే ఈ అంశం పైన స్పందిస్తూ ఆవిడ చేసినటువంటి ట్వీట్ కానీ, ఆవిడ అందులో ఏదైతే ప్రస్తావించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో నెటిజన్లు వాటిపైన ట్రోల్స్ చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా వాళ్ళు ఇస్తున్నటువంటి కౌంటర్లతోటి ఒక పక్కన అంటే జరిగినటువంటి అంశం బాధాకరంగా కనిపిస్తున్న రోజాకి మాత్రం సెటైర్లు వేస్తున్నటువంటి పరిస్థితులుగా అయితే ఆమె చేసినటువంటి పోస్ట్ పైన కనిపిస్తున్నటువంటి అంశాలు. మరి ఏమిటి అంటే ఒక పక్కన బ్రాహ్మణుల పైన, ముఖ్యంగా అర్చకుల పైన తమ పార్టీ నాయకులు దాడులు చేస్తూ ఉంటే రోజా గారు ఆ పార్టీ నాయకులుగా ఉంటూ అలాంటి అంశాన్ని, అందులోనూ బాధ్యత కలిగినటువంటి మంత్రి పదవిలో ఉంటూ హింసను ప్రోత్సహించే విధంగానో లేదంటే దాన్ని మళ్ళీ పక్కదారి పట్టించే విధంగా ఆవిడ చేస్తున్నటువంటి కామెంట్లను ఎలా అర్థం చేసుకోవాలి? ఇదే అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా.
సార్, ప్రధానంగా మనం చూసాం ఏదైతే కాకినాడ శివాలయంలో అర్చకుడిపై దాడి అనేటువంటిది, ఈ ఘటన రాష్ట్రం అంతా కూడా చర్చనీయాంశంగా మారింది. ప్రధానంగా దానిపైన ఎలాంటి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటే మనం చూసాం. కానీ దాని మీద నిన్న రోజా గారు చేసినటువంటి ట్వీట్ మీద ఏమని చెప్తారు?
ఇది సతీష్ గారు, రాష్ట్రం మొత్తం కూడా హైందవ సమాజం పూజారుల మీద జరిగిన, పూజారి అన్నారు మీరు, పూజారుల మీద జరిగినటువంటి దాష్టికము, తర్వాత ఘోరమైనటువంటి అవమానకరమైనటువంటి దాడి, కాళ్లతో తన్ని వాళ్ళని బజార్లోకి ఈడ్చుకొచ్చి కొట్టడం అనేది ముగ్గురు పూజారుల్ని, ఒకళ్ళని కాదు. అందులో శివాలయంలో ఫల్గుణ పౌర్ణమి రోజు పూజ జరుగుతున్నాయి, అనేక మంది భక్తులు వచ్చారు. వాళ్ళందరినీ కూడా వాళ్ళు సమన్వయం చేసి ప్రతి భక్తుడికి భగవంతుడితో అనుసంధానం చేసే ప్రయత్నం చేసుకుంటూ సమాధానపరుస్తూ చేసుకుంటూ వెళ్తున్నారు. అది ఎన్నాళ్ళ నుంచో జరుగుతున్న కార్యక్రమం. ఎవరు కూడా ఒకసారి దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం ఏ పార్టీ లేకపోతే ఏ హోదాలో ఉన్నాము, మనకి సమాజంలో ఎంత డబ్బు ఉంది, సమాజంలో ఎంత పలుకుబడి ఉందనేది అక్కడ అవసరం లేదు. మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళింది ఒక భక్తి భావంతో వెళ్ళాము. అక్కడ ఉన్న పూజారులను కూడా అదే భక్తి భావంతో, సోదర భావంతో, ఆదరణతో చూడాలి. అది హైందవ సమాజం నేర్పిన సంస్కృతి. ఎప్పుడు పూజారుల్ని ఆదరణతో చూడాలి. పూజారులకి వేరే వృత్తి ఏమి ఉండదండి. కేవలం 24 గంటలు వాళ్ళు దైవ సేవలోనే ఉంటారు. వచ్చిన భక్తులే వాళ్ళకి కావాల్సిన అవసరాలని, వాళ్ళకి కావాల్సిన ఆదరణని అందిస్తా వెళ్తుంది ఈ సమాజం. అలాంటిది నిన్న ఆ దాడి జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, యావత్ ప్రజలు కూడా, తెలంగాణలో ప్రజలు కూడా విస్మయంకి చెందారు, బాధపడ్డారు. వాళ్ళ భావోద్వేగాలు, మనసు గాయపడింది. ఆ గాయపడినప్పుడు కనీసం వాళ్ళు ఎవరన్నా ఒక స్వాంతన మాట అన్నా చెప్తారేమో, ముఖ్యమంత్రి గారు లాంటి వ్యక్తి కనీసం నిన్న జరిగిన సంఘటనకి మేము బాధపడుతున్నాము, అది మా పార్టీ కార్యకర్త అయినా సరే మేము అటువంటి దాన్ని ఖండిస్తూ ఆయన పార్టీలోంచి సస్పెండ్ చేస్తాం. అతను మాజీ కార్పొరేటర్ ఉంటే ఎంత పోతే ఎంత, పని ఖండిస్తే చాలు, నువ్వు పార్టీలో ఉంచుకుంటే ఉంచుకున్నా, ఎవరికి అతను వెళ్ళిపోవాలని కూడా ఎవరు కోరుకోరు. నీకు అట్లాంటి వాళ్ళే కావాలంటే నీ పార్టీలో ఉంచుకోవచ్చు కూడా. కానీ ఖండిస్తున్నావు అనే మాట కనుక అని ఉంటే ప్రజలందరికీ, ఒక పూజారులకే కాదు బ్రాహ్మణులకే కాదు, అందరికీ కూడా కొంత మనసుకి స్వాతంత్రం లభించేది. కానీ అది జరగల. అది జరగకపోవటంతో ఇంకా పైగా నిన్న మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు అది ఏంటంటే ఇడుపులపాయ వెళ్ళినప్పుడు అన్ని మతాలతో పాటు హిందూ మతానికి చెందిన పూజారులు కూడా పిలుచుకుని వాళ్ళ ఆశీర్వాదం పొందాడు.
ఇడుపులపాయ
ఒక పక్కన పూజారుల మీద దాడి చేస్తే నీకు ఖండించడానికి నోరు రాలేదు, తప్పు అనే మాట అనలేకపోయావు. మళ్ళీ అటువంటి పూజారులతో నీకు ఆశీర్వాదం ఏం పని చేస్తుందండి? నీకు నమ్మకమే లేదు. ఖచ్చితంగా ఎవరైనా ఖండించాలండి. ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా అది ఒక ప్రజలు అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఏ మత ప్రార్థనాలయాల్లో పూజారులు కానీ, లేకపోతే వాళ్ళకుండే ఇతర పాస్టర్ కానీ, లేకపోతే చర్చి ఫాదర్ కానీ, లేకపోతే మాల్వీ కానీ అంటారు కదా మాస్కుల్లో, ఎవరి మీద దాడి జరిగినా ఖండించాలండి. వాళ్ళు ఆధ్యాత్మికవేత్తలు, వాళ్ళు ఇతరులతో ఇట్లా పైకి వాటిని ఏమంటారంటే స్లీవ్స్ లాగి పోట్లాడేవాళ్ళు కాదు. మొన్న ఈయన చెప్పాడు కదా కార్యకర్తలకు స్లీవులు లాగి తనండి అని. ఇప్పుడు అదే ఆయన పుచ్చుకున్నాడు, స్లీవులు లాగి తన్నమంటే ఈయన ప్యాంటు పైకి లాగి తన్నాడు అనమాట. సరే అది అట్లా ఉంచండి. ఒక మంత్రిగా ఉన్న రోజా గారు, ఆమె ఒక సీనియర్ శాసనసభ్యురాలు, సీనియర్ నటీమణి, ప్రజలకు అందరికీ తెలిసిన వ్యక్తి. ఆమె చెప్తుంది వాళ్ళిద్దరూ స్నేహితులు, వాళ్ళిద్దరు కొట్టుకుంటే మీకేమైనా నొప్పి అని అడుగుతుంది. అసలు ఇదేమన్నా మాట అండి? పూజారుని ఒకరిని కాదు ఇద్దరిని కాదు, పని బుగ్గ గిల్లాడా, లేకపోతే ఊరికే ప్యాట్ చేశాడా, బూతులు తిట్టి తన్నుకుంటా తీసుకెళ్తే స్నేహితుడైనాడు అట్లా చేస్తాడండి? పని నీ స్నేహితుడైతే నువ్వు ఇంటి దగ్గరకు తన్నుకోండి, వాళ్ళ ఇంటి దగ్గర వీళ్ళ ఇంటి దగ్గర. అది పరమ పవిత్రమైన దేవాలయాల ఉన్న ప్రాంగణం. ఇంకా ఉపాలయాలు కూడా ఉన్నాయి ఈ శివాలయానికి తోడు. అంటే ఒక ప్రాంగణం చాలా విశిష్టమైనటువంటి పురాతన దేవాలయం. అక్కడ ఆయన ఈమె నోరుకి ఏమైందండి? ఖండిస్తే ఏమన్నా తప్ప? జరిగిన దానికి చింతిస్తున్నాము, మా పార్టీలో ఇటువంటి వాటిని మేము అనొచ్చు కదా. వాళ్ళిద్దరు కొట్టుకుంటే అంటే ఇప్పుడు ఈమె కూడా ఒక ఇప్పుడు మినిస్టర్ కదండి, శాసనసభ్యురాలు కూడా కదా. ఆమె శాసనసభలో ఉన్నప్పుడు అంతకుముందు ఆమె ఒక కార్యక్రమం చేస్తుంది కదండి, ఏదో టీవీలో, దాని పేరు ఏంటండి, జబర్దస్త్. ఆ జబర్దస్త్లో కూడా నీకు చాలామంది స్నేహితులు ఉన్నారు. అట్లాంటి నటులు వచ్చి నువ్వు శాసనసభ ప్రాంగణంలో ఉన్నప్పుడు, అంటే శాసనసభ లోపల ఉన్నా లేకపోతే ప్రాంగణంలో ఎక్కడన్నా ఉన్నా కూడా నీతో అనుచితంగా కనుక వాళ్ళు ప్రవర్తిస్తే అది ప్రజలందరూ కూడా బాధపడతారు. ఎందుకు బాధపడతారంటే నీవు అతనికి ఫ్రెండ్ అవ్వచ్చు ప్రైవేట్గా, కానీ ఒక శాసనసభ ప్రాంగణం అనేది ఒక పవిత్ర దేవాలయం. ఆ ప్రాంగణంలో నీ పట్ల ఎవరన్నా అనుచితంగా ప్రవర్తిస్తే ప్రజలు బాధపడతారు. నువ్వు రాష్ట్ర ప్రజలను ప్రతిబింబించే మంత్రివి, ఒక శాసనసభ్యురాలివి, ఒక మహిళవి, కాబట్టి నీకు జరిగిన బాధపడతారు, అంతేగాని పూజారులు కొడితేనే బాధపడతారని అనుకుంటుంది ఆమె. అది అప్పుడు నువ్వు వచ్చి అతనికి నాకు పరిచయాలు ఉన్నాయి, చాలా వ్యక్తిగతమైన అంశాలు ఉన్నాయి మా ఇద్దరి మధ్యలోనూ అని నువ్వు చెబితే మాత్రం అది అతుకుతుందండి. అతను అట్లాంటివి ఏమైనా ఉంటే మీరు ఆ స్టూడియోలో చేసుకోండి, నాలుగు గోడల మధ్యలో, అది ఎవరికి అభ్యంతరం లేదు. శాసనసభ అన్నా దేవాలయం అన్నా ఇవన్నీ కూడా, శాసనసభ కూడా ఒక పవిత్ర దేవాలయం లాంటిది, ప్రజలకు చట్టాలు చేసేది. నువ్వు అందులో మంత్రివి, నీకు అర్హత ఉందా లేకపోయినా నీకుండే స్నేహితులు వేరే టైప్ వాళ్ళు అయ్యి ఉండొచ్చు, కానీ అక్కడ నీతో అలా అనుచితంగా ప్రవర్తించకూడదు అని అది నువ్వు అనుమతించకూడదు కూడా. అతను ప్రవర్తించినా తెలియక నువ్వు ఒక మంత్రిగా ఉన్నాను, నేను 5 కోట్ల తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రతినిధిని, శాసనసభ్యురాలని, మంత్రిని అని. అట్లాగే ఆయన్ని అతని స్నేహితుడిని నువ్వెట్ట చెబుతావు? నగిరిలో నువ్వున్నావు, కాకినాడలో జరిగిన సంఘటన, అతను బూతులు స్నేహితుడైతే బూతులు తిట్టి అట్టా కొడతారా? పోనీ నీకు కూడా ఎవరన్నా అట్లాంటి స్నేహితుడు నీ ఇంటికి వచ్చి కూడా నిన్ను కూడా బాదుకుంటా బయటికి తీసుకెళ్ళి నాకు రోజా నా స్నేహితురాలు కాబట్టి నేను కొట్టానంటే నువ్వు ఊరుకుంటావా? ఇవన్నీ కూడా చాలా ఇంకా ఆమె స్థాయిని ఆమె తగ్గించుకుంది. ఇప్పటికే చాలా మహిళా సంఘాలు అసలు ఆమెను మహిళగా గుర్తించడం మేము మానేశామని కూడా చెబుతున్నాయి, ఎందుకంటే ఆ ప్రవర్తన అలా చేస్తుంది. ఇప్పుడు ఈ సంఘటన కూడా మంచిగా రబ్ చేయాల్సింది పోయి రాంగ్ సైడ్ రబ్ చేసింది. మనం ఇప్పుడు తేలుకుట్టిన దాని మీద చెప్పు దెబ్బ కొట్టినట్టు అయింది. తేలుకుట్టే ప్రజలు బాధపడుతున్నారు, నువ్వు ఇంకొక అవమానం చెప్పు దెబ్బ కూడా కొట్టావు. అది ఆమె స్థాయికి తగిన అంశం అయితే కాదు సతీష్ గారు. ఆమె ఇప్పటికైనా సరే నిర్ద్వందంగా ఆ సమస్యను పరిష్కరించకపోతే పర్వాలేదు, లేకపోతే దెబ్బతిన్న భావోద్వేగాల్ని ఈజీ స్వాంతన చేకూర్చలేకపోయినా పర్వాలా, ముందు ఆమె ఆ ప్రకటన ఉపసంహరించుకోవాలి. ప్రజలందరూ కూడా ఇంకా బాధపడుతున్నారు ఈ సంఘటనతో. కనీసం ముఖ్యమంత్రి గారైనా సరే రోజా గారు మాట్లాడిన మాటల్ని మేము ఖండిస్తున్నామని అన్న చెప్పాలి. ఏంటంటే స్నేహం ఉండి దేవాలయాల్లోకి వెళ్ళి ఈ రకమైన దుర్భాషలు ఆడుతున్నారని సమర్థిస్తున్నారంటే అది వాళ్ళ ఎంత అనాగరికమైన మనస్తత్వం అర్థమవుతుంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఒక పక్కన వివాదాస్పదంగా మారినటువంటి ఈ ఏదైతే శివాలయంలో పూజారుల పైన జరిగినటువంటి దాడి ఘటన పైన రోజా స్పందించినటువంటి తీరు మాత్రం ఎక్కడా కూడా సబబుగా లేదు. ఎందుకంటే ఒక మంత్రిగా బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ఆవిడ ఈ రకమైనటువంటి ప్రకటనలు చేయడం మాత్రం వాళ్ళ భావోద్వేగాలను రెచ్చగొట్టే విధంగాను అనాగరికంగా ఉంది. కాబట్టి వెంటనే ఆవిడ చేసినటువంటి ఆ కామెంట్ని ఉపసంహరించుకోవాలి అని చెప్పేసి అని కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు అభిప్రాయపడతా ఉన్నారు. Okay, thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా.